గట్టిగా.
ఈరోజు Magna Juris Law Exhibition 2025 social welfare law college Dilsukh Nagar దగ్గర జరిగిందండి. సో పిల్లలు ఎన్నో రోజుల నుంచి, దాదాపు వన్ మంత్ నుంచి ఒక నైన్ థీమ్స్ మీద ఒక్కొక్క రూమ్ చాలా డెకరేట్గా చేయడంతో పాటు ఆ కాన్సెప్ట్ని గ్రేట్గా ప్రజెంట్ చేశారు. ఈరోజు మెయిన్గా జస్టిస్ ఫార్మర్ వెంకటేశ్వర రెడ్డి గారు అండ్ ముఖ్యులు ఎంతోమంది సీనియర్ అడ్వకేట్స్ రావడం జరిగింది. అలాగే వివిధ లా కాలేజెస్ నుంచి వచ్చి అన్ని రూమ్స్ చూసి ఎంతో మిస్మరైజ్ అయ్యారు. సో మేము వాళ్ళు బెస్ట్ 1, 2, 3 ప్రైజెస్ అంటే ఇది మాకు పరీక్ష అన్నారు. అది మేము ఎంతో అప్రిషియేషన్గా భావిస్తున్నాము. ఈ ప్రిన్సిపల్గా నాకు ఇలాంటివి ఎన్నో ప్రోగ్రామ్స్ చేయడానికి నాకు ఇది ఒక పెద్ద ఉత్సాహమైన విషయం అని చెప్పాలి. Thank you so much. Especially విద్యార్థులకు, వాళ్ళు ఎఫర్ట్ పెట్టకుండా ఇది ఇంత పెద్ద సక్సెస్ అవ్వదు. ఇలానే మా కాలేజీని గుర్తుపెట్టుకొని ఆదరించాలని, మమ్మల్ని ఎంకరేజ్ చేయాలని మనసారా కోరుకుంటున్నాను. Thank you so much.
And dear students, since one week, one week or 10 10 5 days, 5 days, 5.